మొదటి ప్రశ్న, Which bilateral relationship did P M Modi emphasize during the S C O summit in Tianjin? టాంజిన్లో జరిగిన ఎస్సిఓ శిఖరాగ్ర సమావేశంలోని ప్రధానమంత్రి మోదీ ఏ ద్వైపాక్షిక సంబంధాలను నొక్కి చెప్పారు, అంటే బలంగా చెప్పారు అని చెప్పి అనడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ బి, ఇండియా మరియు రష్యా. ఇండియాకు మరియు రష్యాకు జరిగిన ఎస్సిఓ సమ్మిట్లో భాగంగా ట్రస్ట్ బేస్డ్ నినాదం పైన ఈ యొక్క ఒప్పందం అనేది కుదిరింది. అంటే మ్యూచువల్గా సపోర్ట్ అనేది లాంగ్ టర్మ్ ఉండాలని చెప్పి ఈ యొక్క ట్రస్ట్ బేస్డ్ ఒప్పందం అనేది కుదిరించుకోవడం జరిగింది. రెండో ప్రశ్న, Which sector hit a seventeen years performance peak in August according to P M I data? P M I data ప్రకారం ఆగస్టులో ఏ రంగం పదిహేడు సంవత్సరాల పనితీరు గరిష్టాన్ని తాకింది? సరైన సమాధానం ఆప్షన్ సి, మ్యానుఫ్యాక్చరింగ్. ఇక్కడ మనం చూసినట్టయితే పిఎంఐకి ఫుల్ ఫామ్ ఏంటని చెప్పి ఎగ్జామ్లో కూడా అడిగే అవకాశం ఉంది. దానికి సరైన సమాధానం పర్చేసింగ్ మేనేజర్స్ ఇండెక్స్ అని చెప్పాల్సి ఉంటుంది. మూడో ప్రశ్న, How did equity markets respond to India economic growth? భారత ఆర్థిక వృద్ధికి ఈక్విటీ మార్కెట్లు ఎలా స్పందించాయి? సరైన సమాధానం option C, fail to gain deposit strong G D P data. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ ఏడాదికి సంబంధించి ఆర్థిక వృద్ధి పరంగా చూసుకున్నట్టయితే ఈ యొక్క ఇన్వెస్టర్స్ అనేది తగ్గడం జరిగింది. దానికి గల కారణం ఏంటి? ఇప్పుడు అత్యధికంగా చూడండి, ప్రతి దాని మీద కూడా జిఎస్టీ అనేది చాలా అత్యధికంగా రావడం జరుగుతుంది. దీని కారణం చేత ఇన్వెస్టర్స్ అనేది తగ్గిపోవడం జరిగిందని, దానివల్ల fail to gain deposit strong G D P data అని చెప్పి చెప్పడం జరిగింది. నాలుగో ప్రశ్న, What historic low did the Indian rupee hit today and what spurred this weakness? ఈరోజు భారత రూపాయి ఎలాంటి చారిత్రాత్మక కనిష్టాన్ని తాకింది మరియు ఈ బలహీనతకు కారణం ఏమిటి అని చెప్పి అడగడం జరిగింది. అయితే రీసెంట్గా అందరికీ తెలుసు, న్యూస్లోని చాలా విపరీతంగా వైరల్ అవడం జరిగింది. అమెరికా ప్రెసిడెంట్ అయిన ట్రంప్ రీసెంట్గా మన యొక్క ఇండియా నుంచి వచ్చే గూడ్స్ ఏవైతే ఉంటాయో, అదేవిధంగా అమెరికా నుంచి ఇండియన్స్ తీసుకుంటున్న గూడ్స్ ఏవైతే ఉన్నాయో వాటిపైన జిఎస్టీ అనేది ఫిఫ్టీ పర్సెంట్ వేయడం జరిగింది. దాని కారణం చేత రూపాయి విలువ అనేది పడిపోవడం జరిగింది, మళ్ళీ కూడా చాలా కిందకి దిగిపోవడం జరిగింది. ఇది మెయిన్ కారణం అని చెప్పొచ్చు. అది ఇక్కడ సరైన సమాధానం చూడండి, option C eighty eight point thirty three due to U S tariffs and weak estimate అని చెప్పి చెప్పడం జరిగింది. ఇక్కడ టారిఫ్స్ అంటే అర్థం ట్యాక్స్ అని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి.
యుఎస్ఏ అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా రీసెంట్గా విధించిన ట్యాక్స్లు ఏవైతే ఉన్నాయో దాని కారణంగా మన యొక్క రూపాయి విలువ అనేది eighty eight point thirty three రూపీస్కి రావడం జరిగిందని చెప్పొచ్చు. ఐదో ప్రశ్న, What special infrastructure project was launched today in Bhopal? ఈరోజు భోపాల్లోని ఏ ప్రత్యేక మౌలిక సదుపాయాల ప్రాజెక్టును ప్రారంభించారని అడగడం జరిగింది. అయితే గుర్తుపెట్టుకోండి, సరైన సమాధానం option B Vikram Aditya Vedic clock and multilingual app. అయితే గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క Vikram Aditya Vedic clock and multilingual app ఏదైతే ఉందో ఇది మధ్యప్రదేశ్ భోపాల్లోని రీసెంట్గా స్టార్ట్ చేశారని చెప్పొచ్చు. అయితే దీని యొక్క ఎజెండా ఏంటంటే మల్టీ కల్చరల్స్ అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్కి సంబంధించి ఒక అవగాహన చూపించడానికి ఈ యొక్క యాప్ అనేది లాంచ్ చేయడం జరిగింది. ఆరో ప్రశ్న, What weather outlook did the I M D provide for September? సెప్టెంబర్లో ఐఎండి ఎలాంటి వాతావరణ సూచనలను అందించింది? సరైన సమాధానం option C above normal monsoon rainfall expected. చాలా నార్మల్ వర్షం అనేది వచ్చే అవకాశం ఉందని వారు చెప్పడం జరిగింది. అయితే దీని గురించి ఎందుకు చెప్పాను అని చెప్పి చాలా మంది డౌట్ వస్తుంది. ఇక్కడ ఐఎండి అంటే ఏంటో ప్రతి ఒక్కరికి తెలియాలి. ఐఎండి అంటే అర్థం ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్. ఈ యొక్క ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ యొక్క పని ఏంటంటే వాతావరణానికి సంబంధించి విపత్తులు కానీ, వర్షాలకు సంబంధించి కానీ, భూకంపాలు కానీ వీటికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అనేది మన యొక్క భారతదేశం మొత్తానికి వాళ్ళు ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది టైం టు టైం. ఆఖరికి మన మొబైల్కి ఈ రోజుల్లో చాలా మెసేజ్లు కూడా చాలా ఈజీగా వస్తున్నాయి, అవి కూడా అక్కడి నుంచే రావడం జరుగుతుంది. అయితే వీటి నుంచి డెఫినెట్గా క్వశ్చన్ అయితే అడుగుతారు. ఐఎండి అంటే ఫుల్ ఫామ్ కూడా అడిగే అవకాశం ఉంది కాబట్టి దానికి అర్థం ఏం చెప్తారు? ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ అని చెప్పాల్సి ఉంటుంది. ఏడో ప్రశ్న, What will the R B I do mid week regarding bond markets? Bond మార్కెట్లకు సంబంధించి ఆర్బీఐ వారం మధ్యలో ఏమి చెయ్యనుంది? ఇక్కడ సరైన సమాధానం option B host talk with banks on borrowing strategies. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఈ యొక్క ఆర్బీఐ సంస్థ ఏదైతే ఉందో, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో, అన్ని బ్యాంకులతోటి ఈ యొక్క అప్పు విధానం గురించి ప్రత్యేకంగా ఒక స్ట్రాటజీ సిస్టమ్ని చెప్పడం జరుగుతుందని వారు చెప్పడం జరిగింది. ఇక్కడ చాలా క్లియర్గా మెన్షన్ చేశారు, బారోయింగ్ స్ట్రాటజీస్ అని చెప్పి చెప్పారు. దేనిపైన? బ్యాంక్స్ పైన. అయితే గుర్తుపెట్టుకోండి, ఆర్బీఐ నుంచి బ్యాంక్ డబ్బులు తీసుకుంటుంది, బ్యాంక్ నుంచి పీపుల్స్కి డబ్బులు అనేది అప్పుగా ఇవ్వడం జరుగుతుంది. అంటే మనం బ్యాంక్కి చలానా కడతాం, అలాగే బ్యాంకులన్నీ కూడా ఆర్బీఐకి వారు చలానా అనేది కట్టడం జరుగుతుంది. ఎనిమిదో ప్రశ్న, Which S C O agenda item did President Putin highlight for resolving Ukraine conflict? Ukraine విభేదాన్ని పరిరక్షించడానికి అధ్యక్షుడు పుతిన్ ఏ ఎస్సిఓ ఎజెండా అంశాన్ని హైలైట్ చేశారు? సరైన సమాధానం option C addressing NATO enlargement.
తొమ్మిదో ప్రశ్న, Which core theme ties several of today's news stories together? నేటి అనేక వార్తా కథనాలకు కలిపే ప్రధాన ఇతివృత్తాంతం ఏది? నేటి అనేక వార్తా కథనాలను కలిపే ప్రధాన ఇతివృత్తాంతం ఏది? సరైన సమాధానం option C, economic resilience, diplomacy, heritage. తెలుగులో ఒకసారి ప్రతి ఒక్కరు కూడా వినండి. ఆర్థిక స్థితిస్థాపకత, దౌత్యం, వారసత్వం అని అర్థం. పదో ప్రశ్న, What are equity markets in India reacting to on second September? September రెండున భారతదేశంలోని ఈక్విటీ మార్కెట్లు ఏమి స్పందిస్తాయి? సరైన సమాధానం option B, optimism over proposed G S T cuts. ఇక్కడ జిఎస్టి పైన ప్రత్యేకంగా ఒక కమిటీ అనేది డెఫినెట్గా వస్తుందని చెప్పడం జరిగింది. జిఎస్టీ అనేది చాలా అధికంగా చాలా వాటిపైన పెంచడం జరిగింది రీసెంట్గా మన న్యూస్లో చూసినట్టయితే. ఈ జిఎస్టీ ప్రభావం ఎలా ఉందంటే ఇప్పుడు ఈక్విటీ మార్కెట్ మీద కూడా దాని యొక్క ప్రభావం అనేది చూపించడం జరిగింది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు కూడా, రీసెంట్గా జిఎస్టీ అనేది సుమారుగా నూట డెబ్బై ఐదు ఐటమ్ల పైన ఈ యొక్క జిఎస్టీ అనేది వేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి టెన్ పర్సెంట్ జిఎస్టీ అనేది తగ్గించే అవకాశాలు కూడా ఉన్నాయని వారు చెప్పడం జరిగింది. పదకొండో ప్రశ్న, Despite market optimism, what dampened foreign investor sentiment? Market ఆశావాదం ఉన్నప్పటికీ విదేశీయ ఇన్వెస్టర్లు సెంటిమెంట్ను బలహీనపరిచింది ఏమిటి? సరైన సమాధానం option C, new U S tariffs and weak earning అని చెప్పొచ్చు. అమెరికా రీసెంట్గా విధించిన ట్యాక్స్ కారణంగా చాలా మందికి ఆదాయం అనేది తగ్గిపోవడం జరిగింది. పన్నెండో ప్రశ్న, What weather forecast did I M D issue for Telangana in September? సెప్టెంబర్లో తెలంగాణకు ఐఎండి ఎలాంటి వాతావరణ సూచనని ఇచ్చింది? సరైన సమాధానం option A, below normal rainfall. పదమూడో ప్రశ్న, What happened to the rupee's recent recovery trend today? ఈరోజు రూపాయి రికవరీ ట్రెండ్ ఏమైంది? ఇక్కడ మనం చూసినట్టయితే సరైన సమాధానం option B, stabilized around eighty eight rupees. అయితే ఇక్కడ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి, మన యొక్క ఇండియన్ రూపీ ఏదైతే ఉందో దీని యొక్క స్థాయి అనేది పెరగడం తగ్గడం జరుగుతుంది. అయితే డాలర్తో పోలిస్తే ఈచ్ డాలర్ యొక్క వాల్యూ ఎయిటీ ఎయిట్ రూపీస్కి రావడం జరిగింది. యాక్చువల్గా మనకి ఒక రూపాయి ఎలాగో అమెరికాలో ఒక డాలర్ అలాగనమాట. అలాంటి డాలర్కి మన యొక్క ఇండియా ఎయిటీ ఎయిట్ రూపీస్ ఒక డాలర్కి సమానం అని చెప్పొచ్చు. పద్నాలుగో ప్రశ్న, Which looming challenge continues to weigh on the rupee and markets? రూపాయి మార్కెట్పై ఏ సవాలు కొనసాగుతుంది? సరైన సమాధానం option B, U S tariff risk అని చెప్పొచ్చు. పదిహేనో ప్రశ్న, What peak level did India's manufacturing P M I reach recently?
భారతదేశం తయారీ పిఎంఐ ఇటీవలే ఏ గరిష్ట స్థాయికి చేరుకుంది? సరైన సమాధానం option C fifty nine point three. భారతదేశం ప్రపంచంలోనే నెంబర్ వన్ స్థాయికి రావడం జరిగింది, అది కూడా మ్యానుఫ్యాక్చరింగ్ చేయడంలోని. పదహారో ప్రశ్న, What new welfare benefit was introduced for railway employees? Railway ఉద్యోగులకు కొత్తగా ప్రవేశపెట్టిన సంక్షేమ పథకం ఏమిటి? సరైన సమాధానం option B one crore accidental death insurance by S B I. State Bank of India తోటి రైల్వే సంస్థ టేకప్ చేస్తున్న ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. ప్రతి రైల్వే ఎంప్లాయ్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి డెత్ ఇన్సూరెన్స్ అనేది వన్ క్రోర్ వచ్చేలాగా ఈ యొక్క ప్రాసెస్ అనేది స్టార్ట్ చేశారని చెప్పొచ్చు. పదిహేడో ప్రశ్న, How much did mutual fund commission earnings surge in financial year two thousand twenty five? రెండు వేల ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో మ్యూచువల్ ఫండ్ కమిషన్ రాబడులు ఎంత పెరిగాయి? సరైన సమాధానం ఆప్షన్ సి ఫార్టీ పర్సెంట్. పద్దెనిమిదో ప్రశ్న, What issue involving the Airport Authority of India was uncovered? Airport Authority of ఇండియాకు సంబంధించి ఏ అంశం బయటపడింది? సరైన సమాధానం option B embezzlement of two hundred thirty two crore by a senior A A I manager. ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియాకు సంబంధించిన సీనియర్ మేనేజర్ ఎవరైతే ఉన్నారో ఆయన సుమారుగా రెండు వందల ముప్పై రెండు కోట్లని దుర్వినియోగం చేశారని చెప్పి చెప్పడం జరిగింది. పంతొమ్మిదో ప్రశ్న, Which best captures today's overarching narrative? నేటి విస్తృత కథనాన్ని ఏది బాగా క్యాప్చర్ చేస్తుంది? సరైన సమాధానం option C economic resilience amid headwinds అని చెప్పొచ్చు. అంటే దీనికి అర్థం ఏంటంటే ఈ యొక్క జిఎస్టి ప్రభావంగా ఈ విధంగా చాలా మార్పులు అనేవి జరిగాయి. ఈ యొక్క జిఎస్టీ కానివ్వండి, ఈ యొక్క ట్యాక్స్లు కానీ వీటి మీద డిపెండ్ అయ్యే మన యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది నిలబడి ఉంటుంది కాబట్టి. అయితే ఇప్పుడు నేను చెప్పిన బిట్స్ ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా ఆల్మోస్ట్ ఎకానమిక్ రిలేటెడ్గా ఉన్న కరెంట్ అఫైర్స్ అని చెప్పొచ్చు. ఎందుకంటే రీసెంట్గా ఎకానమీ అనేది చాలా దారుణంగా తయారైంది. అయితే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క జిఎస్టీ వ్యవస్థ కానీ ట్యాక్స్లు కానీ మరింతగా పెరిగిపోవడం జరిగింది. దీనివల్ల ఆర్థిక పరిస్థితి అనేది మరింత దారుణంగా వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇరవయో ప్రశ్న, Which country has been ranked as Indian safest in the two thousand twenty five Global Peace Index? రెండు వేల ఇరవై ఐదు గ్లోబల్ పీస్ ఇండెక్స్లో ఏషియాలో అత్యంత సురక్షితమైన దేశంగా ఏ దేశం నిలిచింది? సరైన సమాధానం ఆప్షన్ డి సింగపూర్. ఇరవై ఒకటో ప్రశ్న, Which country won the two thousand twenty five South Asian Football Federation Under Seventeen Women's Championship title? రెండు వేల ఇరవై ఐదు South Asian Football Federation Under Seventeen మహిళా ఛాంపియన్షిప్ టైటిల్ను ఏ దేశం గెలుచుకుంది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఇండియా.
ఇరవై రెండో ప్రశ్న, Who is the Indian origin C E O featured in the two thousand twenty five Times Hundred A I list? రెండు వేల ఇరవై ఐదు టైమ్ హండ్రెడ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జాబితాలో చోటు దక్కించుకున్న భారత సంతతి సీఈఓ ఎవరు? సరైన సమాధానం ఆప్షన్ బి రవికుమార్ సింగ్ శెట్టి. రవికుమార్ సింగ్ శెట్టి. ఇరవై రెండో ప్రశ్న, What is the purpose of the partnership between the International Cricket Council I C C మరియు గూగుల్? అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్, గూగుల్ మధ్య భాగస్వామ్యం యొక్క ఉద్దేశం ఏమిటి? సరైన సమాధానం option A, to enhance fan engagement in women's cricket. ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మహిళా క్రికెట్లోని వీరి యొక్క అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ప్రోత్సహించాలి అని చెప్పి వారి యొక్క ఉద్దేశం తెలపడం జరిగింది. ఇరవై నాలుగో ప్రశ్న, Who has been appointed as the acting Prime Minister of Thailand? Thailand తాత్కాలిక ప్రధానమంత్రిగా ఎవరు నియమితులయ్యారు? సరైన సమాధానం ఆప్షన్ బి పూమ్తామ్ వేచాయ్ ఛాయ్. పూమ్తామ్ వేచాయ్ ఛాయ్. ఇరవై ఐదో ప్రశ్న, Which organization compiles the Index of Industrial Production? పారిశ్రామిక ఉత్పత్తి సూచనను ఏ సంస్థ సంకలనం చేసింది? సరైన సమాధానం option B Central Statistical Organisation. ఇరవై ఆరో ప్రశ్న, What does the Advance Authorization Scheme allow? Advance Authorization Scheme దేన్ని అనుమతినిస్తుంది? సరైన సమాధానం option B duty free import of gold for re export after value addition. ఇరవై ఏడో ప్రశ్న, Which country share its a border with Palestine? పాలిస్తాన్తో సరిహద్దును పంచుకుంటున్న దేశం ఏది? సరైన సమాధానం ఆప్షన్ ఏ జార్డాన్.
ఇరవై ఎనిమిదో ప్రశ్న, What is the investment amount for the Semicon Indian program? Semicon India program కొరకు పెట్టుబడి మొత్తం ఎంత? సరైన సమాధానం ఆప్షన్ బి డెబ్బై ఆరు వేలు కోట్లు, సెవెంటీ సిక్స్ థౌజండ్ క్రోర్స్.
ఇరవై తొమ్మిదో ప్రశ్న, What is the name of India's first A I powered tribal language translation? భారతదేశపు మొట్టమొదటి కృత్రిమ మేధాస్ అయిన ఏఐ పవర్ ఏదైతే ఉందో ఒక ట్రైబల్ అంటే గిరిజన భాషను అనువాదం చేసింది. అయితే ఆ భాష ఏంటని చెప్పి అడగడం జరిగింది. సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆదివాణి. ఆదివాణి అనే భాషను ఏఐ ట్రాన్స్లేషన్ చేసిందని చెప్పొచ్చు. ముప్పయో ప్రశ్న, On which river is the Ranjit Sagar Dam built? Ranjit Sagar ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? సరైన సమాధానం ఆప్షన్ బి రవి. రవి నది పైన రంజిత్ సాగర్ డ్యామ్ అనేది కట్టడం జరిగింది. ముప్పై ఒకటో ప్రశ్న, Which country is located north east of Seychelles?
సీషెల్స్కు ఈశాన్యంలో ఉన్న దేశం ఏది? సరైన సమాధానం ఆప్షన్ సి మాల్దీవ్స్. రెండో ప్రశ్న, In which state has the first multi lane free flow toll system been introduced? మొదట బహుళ లేన్లు ఫ్రీ ఫ్లో టోల్ వ్యవస్థను ఏ రాష్ట్రంలో ప్రవేశపెట్టారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ గుజరాత్. గుజరాత్లోని మొట్టమొదటిసారి multi lane free flow toll అనేది స్టార్ట్ చేశారని చెప్పారు. ముప్పై మూడో ప్రశ్న, Which joint military exercise between India and the U S began in Alaska on September first two thousand twenty five? రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటిన అలాస్కాలో భారతదేశం మరియు అమెరికా మధ్య ఏ ఉమ్మడి సైనిక విన్యాసాలు ప్రారంభం అయ్యింది? సరైన సమాధానం ఆప్షన్ సి ఎక్సర్సైజ్ యుద్ధ అభ్యాస్. ముప్పై నాలుగో ప్రశ్న, What was India's C A D in Q one financial year two thousand twenty six? భారతదేశం కరెంట్ ఖాతా లోటు కరెంట్ ఖాతా లోటు ఎంత అని చెప్పి అడగడం జరిగింది. అంటే ప్రస్తుతం ఆర్థిక లోటు ఎంత అని చెప్పి అడిగారు. రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదట త్రైమాసికంలో భారతదేశం యొక్క కరెంట్ ఖాతా లోటు ఎంత అని చెప్పి అడిగారు. సరైన సమాధానం option B two point four billions U S D. Two point four billions భారతదేశం ఆర్థిక పరంగా లోటులో ఉందని చెప్పొచ్చు. ముప్పై ఐదో ప్రశ్న, What is the amount approved for the incentive scheme to promoted critical mineral recycling? క్లిష్టమైన ఖనిజ రీసైక్లింగ్ ప్రోత్సహించడానికి ప్రోత్సాహక పథకానికి ఆమోదించిన మొత్తం ఎంత? సరైన సమాధానం option B fifteen hundred crores. సుమారుగా పదిహేను వందల కోట్లను ఈ యొక్క రీసైక్లింగ్ ప్రాసెస్ కోసం కేటాయించడం జరిగింది. Central government critical mineral recycling కోసం సుమారుగా పదిహేను వందల కోట్లు కేటాయించడం జరిగింది. ముప్పై ఆరో ప్రశ్న, What initiative was launched by the Ministry of Education and Ministry of Women and Child Development? విద్యా మంత్రిత్వ శాఖ మరియు మహిళా శిశువు సంక్షేమ మంత్రిత్వ శాఖ ద్వారా ఏ కార్యక్రమం ప్రారంభించబడింది? సరైన సమాధానం option A guidelines for co location of Anganwadi centres with school. పాఠశాలతో కలిపి ఈ యొక్క అంగన్వాడీ సెంటర్లు ఏవైతే ఉన్నాయో వాటికి ముఖ్యమైన గైడ్ లైన్స్ అందించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ సంస్థ, Ministry of Womens and Child Development సంస్థ ఇద్దరు కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారని చెప్పొచ్చు. ముప్పై ఏడో ప్రశ్న, What milestone has India achieved in the field of agriculture? వ్యవసాయ రంగంలో భారతదేశం ఏ మేలురాయిని సాధించింది? సరైన సమాధానం option B Indigenous water soluble fertilizer technology. భారతదేశం తన యొక్క స్వదేశీ టెక్నాలజీని ఉపయోగించి ఈ యొక్క వాటర్ సాల్యుబుల్ ఫెర్టిలైజర్ టెక్నాలజీని డెవలప్ చేయడం జరిగింది. ముప్పై ఎనిమిదో ప్రశ్న, What organization transferred advanced materials technologies to industry partners? ఏ సంస్థ ఆధునికతం ముప్పై ఎనిమిదో ప్రశ్న, What organization transferred advanced materials technologies to industry partners? ఏ సంస్థ అధునాతన మెటీరియల్ టెక్నాలజీలను పరిశ్రమ భాగస్వాములకు బదిలీ చేసింది? సరైన సమాధానం option A, Defence Research and Development Organisation D R D O సంస్థ ఈ యొక్క మెటీరియల్ టెక్నాలజీ ఇండస్ట్రియల్ పార్ట్నర్షిప్లో భాగమైందని చెప్పొచ్చు. ముప్పై తొమ్మిదో ప్రశ్న, Which country launched a new spy satellite called OFAC ninety? OFAC nineteen అనే కొత్త గూఢాచారి ఉపగ్రహాన్ని ఏ దేశం ప్రయోగించింది? సరైన సమాధానం ఆప్షన్ బి ఇజ్రాయెల్. నలభయో ప్రశ్న, Which country's Independence Day was recently celebrated? ఇటీవల ఏ దేశం స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్నారు? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఉజ్బెకిస్తాన్. నలభై ఒకటో ప్రశ్న, Who inaugurated the Bihar State Livelihood Fund Credit Cooperative Federation Limited? Bihar State Livelihood Fund Credit Cooperative Federation లిమిటెడ్ను ఎవరు ప్రారంభించారు? సరైన సమాధానం ఆప్షన్ బి నరేంద్ర మోదీ. నలభై రెండో ప్రశ్న, India has offered thousand e scholarship for the students of which country for two thousand twenty five twenty six? రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను ఏ దేశ విద్యార్థులకు వెయ్యి ఈ స్కాలర్షిప్లను భారత్ అందించింది? సరైన సమాధానం ఆప్షన్ ఏ ఆఫ్ఘనిస్తాన్. ఇక్కడతోటి మనకి ఈ వీక్ సంబంధించి మొత్తం బిట్స్ అనేది కవర్ అయ్యాయి. కరెంట్ అఫైర్స్ సంబంధించి మొత్తం బిట్స్ అనేది కవర్ చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గుర్తుపెట్టుకోండి, మన యొక్క ఛానల్లోని day to day general studies సంబంధించి సైన్స్కి రిలేటెడ్ ఎన్సీఈఆర్టీ క్లాసెస్ అనేది బిట్స్ టైప్లో ఎంసీక్యూ ఫార్మేట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా ప్లేలిస్ట్లో దొరికితే అయితే గుర్తుపెట్టుకోండి, రీసెంట్గా స్టార్ట్ చేసాం కనుక మీకు present one two three classes మాత్రమే లభిస్తాయి. నెక్స్ట్ ఫర్దర్ డేస్లో రిమైనింగ్ క్లాసెస్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Tech Today channel. ముఖ్యంగా మీ యొక్క స్నేహితులు కూడా షేర్ చేయండి. అయితే గుర్తుపెట్టుకోండి, రీసెంట్గా ఉన్న నోటిఫికేషన్లు ఏంటంటే బీఎస్ఎఫ్కి సంబంధించి జాబ్ నోటిఫికేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఐబీపీఎస్కి సంబంధించిన జాబ్ నోటిఫికేషన్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. Thank you for watching this video.